రేపే మనకు kanuma. ఈ kanuma రోజున మర్చిపోకుండా తులసికోట దగ్గర ఇలా చేస్తే గంటలో మీ సుడి తిరిగి కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అద్భుతమైన ఫలితాలను చూస్తారని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి తులసికోట దగ్గర ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీ కష్టాలు పోతాయి. మీకు ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా సంవత్సరం అంతా బాగుంటుందన్నమాట. kanuma panduga మనకేంటంటే కనుకనండి వైభవంగా మనం జరుపుకునే పండుగ అని చెప్పొచ్చు. అంటే సంక్రాంతి పండుగలో మూడవ రోజు ఏంటంటే కనుమని మనం జరుపుకుంటాము. kanuma పండుగని ఏంటంటే కనుక పశువుల పండుగ అని కూడా అంటూ ఉంటారు. kanuma పండుగ రోజున పశువులని పూజిస్తూ ఉంటారు. kanuma రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. kanuma నాడు చేసే కొన్ని తప్పుల వల్ల ఏంటంటే కనుక జీవితాంతం మనం కష్టాలను అనుభవిస్తాము. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ఏంటంటే మనకు కష్టాలు వస్తూ ఉంటాయని చెప్పొచ్చు. kanuma పండుగ ఏంటంటే కనుక ఈ రోజున ఖచ్చితంగా పశువులని పూజిస్తూ ఉంటారు. kanuma రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను అంటే పాటిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మనం కొన్ని తప్పులకు దూరంగా ఉంటే మనకేంటంటే కనుకనండి అనేక రకాల సమస్యలు కూడా పోతాయి, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. కాబట్టి మనం ఎలాంటి నియమాలను ఆచరించాలి, తులసికోట దగ్గర ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. kanuma రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజు ఆలస్యంగా నిద్రలేస్తే ఇంటికి పరమ దరిద్రం అన్నమాట. దరిద్రం తాండవిస్తుంది మన ఇంట్లో అని చెప్పొచ్చు. జీవితాంతం కష్టాలను మీరు అంటే భరించాల్సిందే. kanuma రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మీ జాతకంలో దురదృష్టం అనేది పడుతుంది. kanuma రోజున స్నానం చేసిన తర్వాత ఈ రోజు ముఖ్యంగా పచ్చని అంటే రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిదండి. ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి అని నమ్ముతూ ఉంటారు. kanuma రోజున విశేషంగా ఏంటంటే గనక చనిపోయిన అంటే చనిపోయిన వారిని, మన పెద్దలని, మన పూర్వీకులను ఏంటంటే గనక తలుచుకుంటూ వారికి ఇష్టమైన మాంసాహారాన్ని నివేదన చేస్తూ ఉంటారు. కుటుంబ వారసులు ఎవరైతే పెద్దవారు ఉంటారో వారు ఖచ్చితంగా ఈరోజు మరణించిన మన పితృదేవతలకు నమస్కారం చేసుకోవటం, వాళ్లకు ఇష్టమైన ఆహారాన్ని అంటే వండి పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మీ అంటే పూర్వీకులు సంతోషిస్తారని నమ్ముతూ ఉంటారు. పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఏంటంటే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. వారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. ఈ kanuma రోజున గారెలు ఖచ్చితంగా తినాలి. మినుములతో చేసిన గారెలు తింటే చాలా మంచిదనమాట. ఈ kanuma రోజున గారెలు తింటే జీవితాంతం ఆయుర ఆరోగ్యాలతో ఉంటామని విశ్వసిస్తూ ఉంటారు. kanuma రోజున ఖచ్చితంగా రథం ముగ్గుని వేయాలి. ఈ రథం ముగ్గు వేస్తే చాలా మంచిదనమాట. ఈ పండుగ మూడు రోజుల్లో పాతాళ లోకము నుండి బలిచక్రవర్తి భూలోకానికి అంటే వస్తాడు. కాబట్టి ఈ పండుగ రోజు, ఈ పండుగ తర్వాత అంటే ముఖ్యంగా kanuma రోజున ప్రతి ఒక్కరు కూడా అంటే బలిచక్రవర్తిని తిరిగి సాగదంపటానికి ఇంటి ముందు రథం ముగ్గు వేస్తూ ఉంటారనమాట. kanuma రోజు కాకికి ఏంటంటే కనుక అన్నం పెట్టాలండి. ఖచ్చితంగా కాకులు వస్తే ఇంటికి అన్నం పెడితే చాలా మంచిది. kanuma రోజు ఏంటంటే కాకి కూడా కదలదని అంటూ ఉంటారు. కాబట్టి kanuma రోజున ప్రయాణాలు చేయకూడదు. అత్యవస అంటే అత్యవసరము ఇంకా చెయ్యాలి తప్పదన్న వాళ్ళు మాత్రమే ప్రయాణం చేయండి. కానీ మిగతా వాళ్ళు ప్రయాణం చేయకపోవటమే చాలా మంచిదనమాట.
ఇలా అంటే మనము ఈ kanuma రోజున ముఖ్యంగా ఏంటంటే మూగ జీవాలను హింసి హింసించటం, మూగ జీవాలను కొట్టడం ఇలాంటివి చేయకూడదు. ఈరోజు ఖచ్చితంగా మూగ జీవాలకు ఆహారం పెట్టడం, అలానే కాకుండా పక్షులకు ఇలా ఏంటంటే కనుక దానగా మనం బియ్యం గింజలు వేయటం ఇలాంటివి చేస్తే చాలా మంచిది. కాకి కూడా ఏంటంటే ఏంటంటేనండి కాకి పితృదేవతల రూపంలో కాకులు మన ఇంటికి వస్తాయి కాబట్టి ఈరోజు మీరు అన్నం తినేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి అరిసేటప్పుడు కావచ్చు, కొన్ని ఏంటంటే కనుక మనం బియ్యపు గింజలు కానీ లేదంటే కనుక మాంసాహారం కానీ మన ఇంట్లో ఏదుంటే ఆ సమయానికి అది పెట్టి పంపించండి. అలా చేయటం వల్ల మీ పితృదేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. kanuma రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా ఇలాంటి చిన్న చిన్న నియమాలను మనం ఖచ్చితంగా ఆచరించాలి. ఈ రోజు ఏంటంటే కనుకనండి ముఖ్యంగా మనము ఆవులను పూజించాలి. ఆవులను పూజించే విశేషమైన పండగ అని చెబుతూ ఉంటారు. కాబట్టి గోమాతను పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున ముఖ్యంగా గోవుల పండగ కాబట్టి గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక మన ఇంట్లో ఒకవేళ గోవిగ్రహం లేదు అంటే గోబొమ్మని మేము ఇంటికి తెచ్చుకోలేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గోబొమ్మని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే దేవుడి పటాల దగ్గర చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి గోబొమ్మని ఇంటికి తెచ్చుకోండి వీలుంటే. కుదరకపోతే ఇంట్లోనే కానీ మన ఇంటికి వచ్చిన ఆవులకు కానీ మన ఇంటి ముందుకు వచ్చిన ఆవులకు కానీ లేదంటే కనుక దగ్గరలో ఉండే గోశాలకు కానీ వెళ్ళేసి గోవులకి ఏంటంటే కనుక ఆహారం పెట్టండి. అద్భుతమైన రిజల్ట్తో మీరేంటంటే లైఫ్లో దూసుకు వెళ్తారు. చాలా వరకు కూడా అద్భుతం జరుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఆవులని పూజిస్తే ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా చక్కగా మనకేంటంటే చక్కగా ఆవులు మనకు అంటే సిద్ధిస్తాయని ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం కలుగుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ రోజు ఏంటంటే కనుకనండి ఇలా kanuma రోజున ఖచ్చితంగా ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం, తోటకూరని, అలానే కాకుండా గోమాత పాదాలను తాకటం, గోవుకు నమస్కారం చేసుకోవటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. విశేషంగా ఆవులకు ఆహారం పెడుతూ ఉంటారు కొన్ని చోట్ల. కాబట్టి ఆవుని పూజించండి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఈ రోజు నుండి ముఖ్యంగా ఈ యొక్క తులసికోట పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. తులసికోట అనేది అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటుంది. తులసి చెట్టు దగ్గర విశేషంగా మనం పూజలు చేస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే విశేషంగా మనం ఏంటంటే తులసమ్మను ఆరాధిస్తూ ఉంటాము. తులసి లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి తులసికోట దగ్గర ఈ విధంగా ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అందుకే ఈ రోజు ఏంటంటే కనుక నండి తులసికోట దగ్గర ఇప్పుడు చెప్పుకునే ఈ చిన్న పరిహారం మీరు ఆచరించేసుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను, బాధల్ని తీసేసుకోండి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే కనుక మనమండి బుధవారం కదా మనకి ఈ రోజు అంటే kanuma panduga మనకు బుధవారం వస్తుంది. ఈ రోజు మనం గోవుని పూజిస్తాం. అలానే కాకుండా గణపతిని కూడా పూజించుకోవాలి. అంటే తెల్లవారుజామున లేచేసి ఇంట్లో ఏంటంటే శుచిగా స్నాన కార్యక్రమం చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇంట్లో ఉండే గణపతి పటాన్ని మనం క్లీన్ చేసుకుని ఆ తర్వాత గణపతి పటం ముందు ఒక చిన్న దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టిన తర్వాత గణపతికి సంకల్పం చెప్పుకోవాలి. ఓం గం గణపతే నమః అనేసి మూడు సార్లు మనసులో అనుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా పూజించిన తర్వాత తులసికోట దగ్గర కూడా మనం ఏంటంటే పూజ చేసుకోవాలి. పూజ అంటే ఏమి లేదు, దీపారాధన చేయటం, తులసమ్మకు నమస్కారం చేసుకోవటం, తులసి చెట్టు చుట్టూ ప్రదర్శన చేస్తే చాలా మంచిది. kanuma రోజున ఎవరైతే తులసికోట దగ్గర ఈ విధంగా పరిహారం చేస్తారో వారు ఖచ్చితంగా కోటీశ్వరులాగా మారిపోతారు. వారి జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, సమస్యలు పోతాయి. ఆర్థికంగా వారికి బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా వారి లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ప్రయత్నం చేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ని చూడటంతో పాటు దైవానుగ్రహాన్ని కూడా కలిగించుకున్న వారు అవుతారని చెప్పొచ్చు. తులసమ్మ అంటే ప్రతి ఒక్కరిండ్లలో ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయటం వల్ల అండి బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక నీళ్లను సమర్పిస్తారు కదా తులసి చెట్టుకు. నీళ్లను సమర్పించేటప్పుడు మీరు అంటే ఒక చెంబులో కానీ గ్లాసులో కానీ మనం తీసుకుంటాం కదండి. తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే కనుక నీటిలో ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే కాకుండా కొంచెం గంధం కలిపి ఒక రెండు మూడు చుక్కల అత్తర్ని కలిపేసి ఆ నీటిని తులసి కోటకు సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల ఏంటంటే మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. అలానే కాకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం చక్కగా లభించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక తులసి కోట దగ్గర ఈ విధంగా మీరు చేయటం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీరు పాలల్లో కూడా కలిపి చల్లవచ్చండి. అలా చల్లటం వల్ల కూడా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఈ రోజున తులసికోటకు రెండు చుక్కల పాలైనా సరేనండి సమర్పించాలి. ఇది మనము తులసికోటలో పోసినప్పుడు కూడా మనం రెండు చుక్కల పాలని సమర్పించటం వల్ల అయితే అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసుకోండి. తులసికోట దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల అయితే అద్భుతమైన రిజల్ట్ ఉంటుందన్నమాట. తులసమ్మ ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల అండి ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటం, కోటీశ్వరులాగా మారిపోవటం, మనం ఏంటంటే కనుక సంపాదన పెంచుకోవటానికి అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రాగి నాణ్యాలు మన అందరి దగ్గర ఉంటాయి కదా. మన పూర్వీకులు రాగి నాణ్యాలతో అనేక రకాల పరిహారాలను ఆచరించేవారు, అనేక రకాల పనులను చేసేవారు. కాబట్టి రాగి నాణ్యంతో ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతం జరుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది. చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. తులసికోట దగ్గర ఒక రాగి నాణ్యం తీసేసుకుని సంకల్పం చెప్పుకుని ఆ తులసికోటలు ఏంటంటే కనుక ఈ రాగి నాణ్యాన్ని పాతి పెట్టాలి. అలా పాతి పెట్టడం వల్ల రాబడి పెరగటంతో పాటు సంవత్సరం అంతా కూడా మనకు బాగా కలిసి రావడానికి, బాగా యోగించటానికి అవకాశం ఉంటుందన్నమాట. రాగి నాణ్యాన్ని ఒక పద్నాలుగు లేదా పదిహేను నిమిషాల పాటు తులసికోటలో పెట్టేసి ఆ తర్వాత ఆ రాగి నాణ్యాన్ని తీసేసి మనం ఏంటంటే కనుక ధనం దాచే చోట దాచుకుంటే డబ్బుకు లోటు ఉండ ఉండదు. డబ్బు ఎప్పుడు కూడా నిరంతరం మన దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఒకవేళ రాగి నాణ్యం లేకపోతే దాని ప్లేస్లో ఐదు రూపాయల బిల్ల ఉన్నా సరేనండి, అది కూడా మీరు తీసేసుకుని ఈ పరిహారం చేయొచ్చు. ఐదు రూపాయల బిల్లని తీసుకుని ఈ పరిహారం కిందికి మీరు వాడుకున్నా అంతే ఫలితం ఉంటుంది. కావున ఖచ్చితంగా ఈరోజు ఇలా ఈ పరిహారం తులసికోట దగ్గర చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ని మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టము. ఐదు అనే సంఖ్య ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుంది. రాగి నాణ్యం ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా యోగిస్తుంది, రాబడిని పెంచుతుంది, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అంటే మనకు వచ్చేలాగా చేస్తుంది, ధన ద్వారాలను తెరిపిస్తుంది, అద్భుతమైన రిజల్ట్తో మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి మీకు ఏది దొరికితే అది తీసేసుకుని ఈ విధంగా ఈ పరిహారం చేయండి. ఈ రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేసిన వారికైతే హండ్రెడ్ పర్సెంట్ అండి వారి జీవితంలో ఉండే ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
ఐశ్వర్యవంతులుగా మారిపోతారు. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా వారు కలిగించుకున్న వారు అవుతారని పురాణాలు చెబుతున్నాయి. కావున ఈ పరిహారం ఆచరించండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం అధికంగా ఉంటుందన్నమాట. ఆ ఫలితాలను చూసేసి మీరే ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. భగవంతుడి యొక్క ఆశీస్సులతో పాటు లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి రూపమే తులసి మొక్క కాబట్టి ఈరోజు తులసి మొక్క దగ్గర పాలు చల్ అంటే పాలు చల్లినా, పాలు చిలకరించినా, లేదంటే గనక నీళ్ళల్లో గంధము, పసుపు, కుంకుమ కలిపి అత్తర్ని కలిపి మనము అంటే ఆ నీటిని సమర్పించిన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సుడి తిరిగిపోతుంది. ఎంతటి దరిద్రుడైనా సరేనండి ధనవంతుడైపోతాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక జీవితంలో ఆగిపోయిన సంపద కూడా పెరగటానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కావున ఈ రోజున ఈ చిన్న పరిహారం అనేది ఈ విధంగా చేసేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా ధనానికి ధనంతో పాటు మంచి పేరు ప్రతిష్టతతో దైవానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. కావున ఈ పరిహారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు అంటే ఈ kanuma రోజున మర్చిపోకుండా మనం ఏంటంటే ఇంట్లో ఇది చల్లుకోవాలి. అలా చల్లటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. అలా చల్లటం వల్ల ఇల్లు మనకు అనుకూలిస్తుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లో ఉండే దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. సంక్రాంతి పండుగను మనం మూడు రోజులుగా ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. అంటే చివరి రోజు ఏంటంటే కనుక మనము కనుమగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు ఏంటంటే కనుక పశువుల పండుగ కాబట్టి ఈ రోజు అంటే గోవులను పూజించడం, ఆరాధించడం, మిగతా పశు సంపదనంతా కూడా చక్కగా అలంకరించుకోవటం, అంటే చక్కగా స్నాన కార్యక్రమాలు చేయడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాము. ఇంటి పరంగా కూడా బాగుండాలి అంటే కనుక ఇంట్లో ఇది ఖచ్చితంగా చల్లుకోవాలన్నమాట. ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో అర స్పూన్ అంత పసుపు, ఉప్పుని పోసేసి ఆ నీళ్లను కలిపేసి ఆ తర్వాత ఇంట్లో ఈ నీళ్ళని చల్లటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి చాలా మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించుకోండి. ఇంట్లో ఈ నీటిని చల్లుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లో చాలా వరకు కూడా కష్టాలు నష్టాలు భరించలేక మనం బాధపడటం, ఇబ్బంది పడిపోవటం, ఏం చేయాలో అర్థం కాదు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి సమస్యల నుంచి మనం బయటపడటానికి ఈ పసుపు నీళ్లు చక్కగా ఉపయోగపడతాయి. అంటే చల్లడం అంటే కనుక ఇంటి గుమ్మం దగ్గర కూడా చల్లొచ్చు, ఇంట్లో కూడా చిలకరించుకోవచ్చు. అలానే కాకుండా ఇంటి చుట్టూ కూడా ఏంటంటే కనుక చల్లేసుకోవచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి ఎక్కడ చల్లినా కానీ ఫలితాలు వస్తాయి కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి ఈ kanuma రోజున కొడుకులు ఉన్నవారు ఏంటంటే కనుక పిల్లలకు దిష్టి తీయండి. ఇలా పిల్లలకు దిష్టి తీస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. పిల్లలకు ఎవరైతే ఈ రోజున దిష్టి తీస్తారో వారు అలాంటి వాళ్ళ పిల్లల ఎదుగుదల అనేది ఇంకా బాగుంటుంది. పిల్లలు ఇంకా లైఫ్లో అంటే ఎదగటానికి, సక్సెస్ అవ్వటానికి వారికి ఉండే దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు అంటే మగపిల్లలనే కాదు ఆడపిల్లలకు కూడా మనం దిష్టి తీయొచ్చు. దిష్టి తీయటం వల్ల అయితే మనకు అద్భుతం జరుగుతుందన్నమాట. చాలామంది కూడా అంటే కొన్ని దగ్గర ఆచారాలు ఉంటాయి ఏంటంటే కనుక పిల్లలకు దిష్టి తీస్తూ ఉంటారు. దిష్టి తీస్తే తొందరగా పోతుంది kanuma రోజు అని భావించుకుని సాయంత్రం సంధ్యా సమయంలో దిష్టి తీస్తారు. అందులో మనకేంటంటే బుధవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. మనం ఏంటంటే అన్నం ముద్దలు చుట్టి కూడా మనం దిష్టి తీయొచ్చు, లేదంటే కనుక ఆవాలతో కూడా దిష్టి తీయొచ్చు, లేదంటే రాళ్ళ ఉప్పుని తీసుకొని కూడా మనం ఏంటంటే పిల్లలకు దిష్టి తీయొచ్చు. పిల్లల్లో కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా ఎదుగుదల ఇబ్బంది వస్తూ ఉంటుంది. మా పిల్లలు ఎదగలేకపోతున్నారు, మా పిల్లలకు దిష్టి దోషాలు అధికంగా ఉన్నాయి అని ప్రతి ఒక్కరు కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని తీసుకుని తల చుట్టూతో మూడు సార్లు తిప్పి ఆ ఉప్పుని ఏంటంటే బజార్లో పడేస్తే సరిపోతుంది. అంటే అందరూ తొక్కేలాగా కాదు, ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేయటం వల్ల అయితే అద్భుతం జరుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కాకుండా పిల్లలపై ఏదైనా భయంకరమైన చెడు ఉందనుకోండి, చెడు నెగిటివ్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చెంబుడు నీటిని తీసుకుని ఆ నీటిలో కొంచెం పసుపుని పోసేసి కొన్ని ఆవాలను పోసి ఆ తర్వాత ఆ చెంబుడు నీటిని పట్టుకొని తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ నీళ్లు ఏదైనా ఒక పచ్చని మొక్కకు పోసేయాలి. అలా కూడా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని కూడా చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఇక అలానే కాకుండా కొంతమంది పిల్లల్లో ఎక్కువగా అండి మానం చేస్తూ ఉంటారు. అంటే అస్సలు అన్నం తినరు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. అంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనం యంత్రాలు ఇస్తాం, మంత్రాలు ఇస్తాం, అయినప్పటికీ కూడా పిల్లల్లో పెద్దగా మార్పులు ఉండవు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకుని తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ నాలుగు కర్పూర బిళ్ళల్ని బయట ఏంటంటే కనుక కాల్చండి, ఇంటి బయట కాల్చండి. అలా కాల్చటం వల్ల కూడా పిల్లల ఎదుగుదలతో పాటు ఆ మానం అనేది తగ్గిపోతుంది. చక్కగా అన్నం తినటం, వాళ్ళు అంటే బాగుండటం, అలానే కాకుండా హ్యాపీనెస్గా ఉండటం, ఇవన్నీ కూడా మీరు చూడగలుగుతారు. పిల్లలకి ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఇలాంటి చిన్న చిన్న పనులను చేయండి. అలానే కాకుండా వాళ్ళకుండే ఇబ్బంది అంతా కూడా తీసేయండి. పిల్లల పరంగా ఈ రోజు మాత్రం ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలన్నీ బ్రహ్మాండంగా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. మీకు ఉండే అంటే కొన్ని రకాల సమస్యలను తొలగించుకోండి. అలానే ఇంకా పెద్దల పరంగా ఏంటంటే కనుక పెద్దలు కూడా దిష్టి తీసుకోవాలి. పెద్దలు కూడా దిష్టి పోవాలంటే కనుక ఈ రోజు ముఖ్యంగా ఆవాలు ఉంటాయి కదండి, ఆవాలు అందరి ఇళ్లలో ఉంటాయి, ఆవాలు అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి ఆవాలను తీసుకోండి. ఆవాలను తీసేసుకున్న తర్వాత మీరు ఎడమ చేతిలో పట్టుకోవాలి. ఆవాల్లో కొంచెం ఏంటంటే కనుక సన్నుప్పు ఉంటుంది కదండి, అంటే నార్మల్గా కల్లుప్పు ఉంటే కల్లుప్పు తీసుకోండి, లేకపోతే సన్నుప్పు చిటికెడు చిటికెడు ఒక మూడు సార్లు వేసుకోండి. అలా వేసుకున్న ఈ చిటికెడు చిటికెడు ఉప్పుని ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకోవాలి. అలా పట్టేసుకున్న తర్వాత ఏంటంటే తల చుట్టూదా కనీసం మీరు పదకొండు సార్లు తిప్పుకోవాలి. మీకు మీరు తిప్పొచ్చు, లేదంటే తెల్లని కాగితంలో వేసేసి దాన్ని చిన్న పొట్లం కట్టేసి ఆ పొట్లాన్ని మీరు తల చుట్టూదా తిప్పి ఆ తర్వాత ఏంటంటే కనుక ఎవరూ తొక్కని ప్రదేశంలో కూడా పడేయొచ్చు. అలా పడేయటం వల్ల కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఆ విధంగా కూడా ఏంటంటే కనుక మీ దిష్టి దోషాలు పోతాయి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని శాస్త్రాలే చెబుతున్నాయి. కావున ఇలా ఆచరించండి. ఇవి కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలండి. వీటి ద్వారా కూడా మీకు మంచి మేలు చేకూరుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకు ఉండే సమస్య అంతా కూడా తీర్చేసుకోండి.